ఓం శ్రీ గురుభ్యో నమః. వారం వర్జ్యం. ఆగస్టు 28, 2025 గురువారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, భాద్రపద మాసం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శుక్లపక్షం. పంచమి సాయంత్రం 5:58 వరకు. నక్షత్రం చిత్త ఉదయం 8:44 వరకు. వర్జ్యం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:48 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:05 నుండి 10:55 వరకు. మరలా మధ్యాహ్నం 3:05 నుండి 3:55 వరకు. శుభ సమయం ఉదయం 8:15 నుండి 9 గంటల వరకు. తిరిగి సాయంత్రం 4:15 నుండి 4:55 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. గణపతి అష్టోత్తరాన్ని పఠించండి. జిల్లేడు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి. దూరపు బంధువుల నుండి ముఖ్యమైన సమాచారం అందుకుంటారు. వృషభ రాశి. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. మిత్రులతో ఏర్పడిన విభేదాలు పరిష్కారమవుతాయి. మిథున రాశి. జీవిత భాగస్వామి సలహాలతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. కర్కాటక రాశి. స్థలాలు, భూములు కొనుగోలు వ్యవహారాలు పురోభివృద్ధిలో ఉంటాయి. సింహరాశి. అనుకోని అతిథులను కలిసి ఆనందంగా గడుపుతారు. వస్త్రాలు కొనుగోలు చేస్తారు. కన్యారాశి. కార్యాలయంలో పై అధికారులకు వివరణ ఇచ్చుకోవాల్సి వస్తుంది. తులారాశి. మీ వైరి వర్గం మిమ్మల్ని బాధించకపోవడం ఊరట కలిగిస్తుంది. వృశ్చిక రాశి. పుకారులకు ప్రాధాన్యతనివ్వడం వలన నిజానిజాలు తెలుసుకోవడంలో వైఫల్యం చెందుతారు. ధనస్సు రాశి. ముఖ్యమైన పనులు వాయిదా వేసుకుని సులువుగా జరిగే కార్యక్రమాలను మాత్రమే చేయండి. మకర రాశి. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు చేస్తారు. మిత్రుల కలయిక. కుంభరాశి. వృత్తి ఉద్యోగాల పరంగా అదనపు బాధ్యతలు నిర్వహించవలసి వస్తుంది. మీనరాశి. నమ్మి ఎవరికీ పనిని అప్పగించవద్దు. మీ పనిని మీరే చేసుకోండి. వాహన సౌఖ్యం. నమస్కారం.